Hey hi, welcome to my channel Visu Hari Vlogs. ఎప్పుడు మా ఆయన కోసం వంట చేస్తున్నాను కదా, ఈసారి మాత్రం నా కోసం వండుకుంటున్నాను. chiken fry చాలా బాగుంటుంది, గ్రేవీ గ్రేవీగా. చికెన్ కూర తిని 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 బోర్ కొట్టింది అన్నప్పుడు ఇలా వండుకొని తినండి, బాగుంటుంది. ఎప్పుడు వంటలే అని అనుకోవద్దు, ముందు ముందు వచ్చిద్ది వ్లాగ్స్. కానీ నేను ఏం చేస్తున్నాను అనేది నేను చేస్తున్నాను అంతే. ఇవాళ మాత్రం నా కోసం వంట చేసుకుంటున్నాను. ఎప్పుడు మా ఆయన కోసం వండుతాను, ఇవాళ మాత్రం నా కోసం వండుకుంటున్నాను. chiken fry చేసేద్దామా మరి? నేను chiken fry అంటే మనం చికెను ప్యాన్లో వేసేసుకొని నార్మల్గా అందులోనే అన్ని మసాలాలు వేసుకుంటారు కదా, కానీ నేను మాత్రం మిక్సీలో కొంచెం మసాలా పట్టుకుంటాను, చాలా బాగుండిద్ది. మా పిన్ని చెప్పింది, మా బాబాయ్ కూడా బాగా వంట చేస్తారు. నేను ఏమైనా మంచి మంచి నాకు తెలియని రెసిపీస్ ఉంటే మాత్రం ఆయనకే అడుగుతాను. మటన్ కర్రీ అలాంటివి మాత్రం ఆయనకే అడుగుతాను, చాలా బాగా చెప్తారు. మా బాబాయ్ వంట అంటే నాకు చాలా ఇష్టం. మా డాడీ కూడా బాగా వంట చేస్తారు. మా ఇంట్లో చెప్పాలంటే మా మమ్మీ వాళ్ళకన్నా మా డాడీ, మా బాబాయ్ వీళ్ళు బాగా వంట చేస్తారు. మా అమ్మలు కూడా చేస్తారు, కానీ నాకెందుకో మా డాడీ, మా బాబాయ్ వీళ్ళు చేసే వంటలు అంటే చాలా ఇష్టం, చాలా బాగా చేస్తారు కూడా. ఇందులో మసాలా వచ్చేసి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ మిక్సీ పట్టుకోవాలి. అంటే వెల్లుల్లిపాయ కారం అనుకోండి, కానీ ఇందులో మాత్రం ఎండుమిర్చి వేసుకోవాలి. అందరికీ తెలిసిందే అని అనుకుంటున్నాను, ఏమో మరి నాకైతే నాకు నచ్చిద్ది, ఏదో నేను చెప్తున్నాను అంతే. అయితే వెల్లుల్లిపాయ, ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇదంతా మిక్సీ పట్టుకొని మంచి పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ దీంట్లో మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా కారం వేసుకోవాలి. అదేంటో చూస్తే ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుంటాను. సాల్ట్ లైట్గా వేసుకోండి, chiken fry చేసేటప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను మంచి పౌడర్ చేసేసుకుంటానే. ఇంతే పౌడరు. ఇదే మనకి ఇందులో వేసే సీక్రెట్ మసాలా అనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మసాలా కొంచెం పక్కన ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకి దీనికి గ్రేవీ కావాలని అంటే ఉల్లిపాయ టమాటా వేయకూడదు. ఉల్లిపాయలు వచ్చేసి పెద్ద పెద్దవి ఒక 4 తీసుకోండి. లేదు అనుకుంటే చిన్నలైనా కానీ కొంచెం గ్రేవీ వచ్చేలాగా కొంచెం ఎక్కువ కట్ చేసుకొని పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే కట్ చేసుకొని రెసిపీ చేసేటప్పుడు కలుద్దాం. ఇదిగో వీడు ఇసుకిస్తున్నాడు, వీడికి పడుకోబెట్టేసి బాయ్ చెప్పు. వీడికి పడుకోబెట్టేసి మళ్ళీ కలుద్దామే, బాయ్. ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను ఈ గ్యాప్లో. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకోటి ఒకటి చూపిస్తాను. ఇందాక నేను ఏం చెప్పాను, వీడు ఏడుస్తున్నాడు, పడుకోబెట్టి వచ్చి కలుద్దాం అన్నా. చెప్ ఇదిగో పడుకున్నాడు, పడుకున్న పిల్లాడు ఈడు. ఈడు పడుకుంటాడా చూడు. నేను కొడుకు చూసారా, పడుకున్నట్టు యాక్షన్ చేశాడు. ఏ దేవాంశ్ మౌన్ చూపించు. వీడి కోసం అంతసేపు నేను అక్కడ పడుకొని వీడి పక్కన పడుకొని పాలిస్తే వీడు పడుకోకుండా పొట్టి నా కొడుకు. సరే మనం రెసిపీలోకి వెళ్ళిపోదామే. ప్యాన్ పెట్టుకొని మంచిగా హీట్ అయిన తర్వాత 3 గిద్దల నూనె వేసుకోండి. ఇది ఏమంటారో నేనైతే గిద్ద అంటాను. మీకు చికెన్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి మీరు వేసిన ఐటమ్స్ అన్నీ క్వాంటిటీ పెంచుకోండి, అంతే. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకోండి ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకున్నాను నేనైతే, ఎందుకంటే మనకి ఇదే గ్రేవీ కాబట్టి. ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, పేస్ట్ పట్టుకోవద్దు. పేస్ట్ పట్టుకుంటే అసలు టేస్ట్ మారిపోద్ది వేరేలాగా. ఇది కట్ చేసుకుంటేనే బాగుంటుంది. నాకు చికెన్ అయితే ఎంత కొంచెం హాఫ్ కేజీకి నాలుగు పట్టాయి ఆనియన్స్. ఉల్లిపాయలు మీకు అంటే ఎక్కువ చికెన్ ఎక్కువ ఉంది అన్నప్పుడు ఉల్లిపాయలు పెంచుకోండి, లేదు దీనికన్నా చికెన్ తక్కువ ఉంది అన్నప్పుడు ఉల్లిపాయలు తగ్గించుకోండి. కానీ ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మనం మసాలాస్ కారం వేసుకుంటాం కాబట్టి అంత తెలీదు, తీపిదనం అనేది ఏం తెలీదు, తీయగా ఉండిద్ది అంటారు కదా చాలామంది ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే, అందుకని అలా చెప్తున్నాను. కానీ అలా ఏముండదు, మన కారం మసాలా ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి మనకి ఏమి అంత ఉల్లిపాయ తీపి అనేది ఏం తెలీదు. ఉల్లిపాయలు వేస్తే తీపిదనం వచ్చిద్ది అంటారు కదా చాలామంది, అలా ఏముండదు. ఉల్లిపాయలు వేసుకుంటేనే మనకి గ్రేవీ వచ్చింది కాబట్టి మీరు చికెన్ ఎంత ఉందో దాన్ని బట్టి చూసుకొని ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి ఒక 4 ఉల్లిపాయలు వేసుకున్నాను.
బాగా మంచిగా రెడ్గా మాడగొట్టద్దు, దగ్గరుండి. ఇది మాత్రం ఈ chiken fry చేసినప్పుడు నార్మల్ చికెన్ ఫ్రైకి మనం పెట్టేసి పక్కనకి వెళ్ళిపోవచ్చు, కానీ ఈ chiken fry చేసినప్పుడు మాత్రం పక్కనే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టిందంటే మనకి గ్రేవీ అనేది ఉండదు. లేదు అనుకుంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్ ఉండిద్ది కదా, నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా బాగా మంచిగా అడుగు పట్టకుండా గ్రేవీ బాగా వస్తుంది. నా దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ లేదు, అందుకే నేను నార్మల్ ప్యాన్లో చేస్తున్నాను. మీరు నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్లో చేసుకోవచ్చు. బాగా రెడ్గా అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇలా కొంచెం వదిలేస్తాను. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. మనం హాఫ్ కేజీ చికెన్ కాబట్టి అంత వేసుకుంటున్నానే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోండి. నాకు ఓపిక లేదు కాబట్టి హైలో పెట్టి బాగా మిక్స్ చేసుకుంటాను. బాగా ఉల్లిపాయ బాగా రెడ్గా అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన అంతా పోవాలి. పోయిన తర్వాత చికెన్ వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్ ఇప్పుడు ఇలా రెడ్గా అయిన తర్వాత ఉల్లిపాయలు ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. చికెన్ అంతా వేసేసుకొని ఒకసారి కిందికి పైకి కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. కింద అడుగు పట్టేస్తుంది చూసారా, అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఆల్రెడీ నేను సాల్ట్ ఇందాక మసాలా దాంట్లో వేసాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకోండి. ఒక 3 పచ్చిమిరపకాయలు మజ్జిగ ఘాటు పెట్టుకొని వేసుకోండి. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసేటప్పుడైనా వేసేసుకోవచ్చు పచ్చిమిర్చి. నేనైతే ఏదో వేసాను, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చికెన్ వేసాను కదా అని ఇప్పుడు వేసాను చికెన్తో పాటు. తర్వాత లైట్గా సాల్ట్, ఎందుకంటే నేను ఇందాక పట్టాను కదా మసాలాలో, ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి లైట్గా వేసాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా కలపండి. అడుగు పట్టిందంతా ఇలా గీకుతూ కింద అడుగు నుంచి కలుపుకోండి. ఇంకో వాటర్ వేయొద్దు, మనకి చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే వాటర్ ఏమి వేయొద్దు. వాటర్ వేయకుండా చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ముక్క అనేది బాగా ఉడకాలి. నేనైతే వాటర్ ఏమి వేయలేదు, అసలు వాటర్ వేయకూడదు ఈ ఫ్రైలో. వాటర్ వేస్తే మాత్రం టేస్ట్ మారిపోతుంది, వాటర్ వేయకుండానే బాగుంటుంది. నేను సాల్ట్ వేసాను కదా, సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి కింద నుంచి పై వరకు బాగా కలిపేసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకోండి. అప్పుడు ముక్క అనేది బాగా ఉడికిద్ది. బాగా కలపండి, కింద నుంచి వరకు కలిపేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మసాలా, కారం, మిగతా మసాలాలు కూడా వేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు ఒకసారి తీసి చూసి కలుపుకోవాలి. చూసారా, అడుగు పట్టలేదు, వాటర్ ఉండిద్ది కదా. మీరు అట్ల కర్ర లాంటిది, గంట లాంటివి ఉండిద్ది కదా అట్ల కర్ర, అలాంటి వాటితో అయితే మంచిగా అడుగు గీకుతూ కలపండి. అస్సలు అడుగు పట్టనివ్వద్దు, హైలో అస్సలు పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సిమ్ కాదు, మీడియం చేసుకోండి. మూత పెట్టుకొని దగ్గరుండి ఇలా బాగా ఫ్రై చేయండి. ముక్క ఫస్ట్ మనకి ఏంటంటే ఇందులో నుంచి వచ్చిన వాటర్లో ముక్క అనేది ఉడికిపోవాలి. అప్పుడు మనకి మసాలాలు వేసుకొని ఒక 10 నిమిషాలు ఆగి దింపుకోవడానికి ఉండిద్ది. లేదని ముక్క ఇప్పుడు ఈ వాటర్లో ఉడకలేదని అంటే మన తర్వాత ముక్క గట్టిగా ఉంటుంది, ఇందులో వాటర్ వేయకూడదు. వాటర్ వేయకపోతేనే టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్తోనే మనం ఉడకపెట్టేయాలి. ముక్క అనేది బాగా ఉడికిపోవాలి. మనం తినేటప్పుడు మెత్తగా ఉండిద్ది కదా, అలా ఉడకాలి. అందుకనే నేను హాఫ్ కేజీకి 3 గిద్దెలు నూనె వేసాను. ఇప్పుడు మనకి గ్రేవీ వస్తుంది, ఆయిల్ తేలిద్ది కదా, కలుపుకొని తినేటప్పుడు ఇంకా మళ్ళీ చికెన్ కర్రీ వండుకోవాలి అనేది అవసరం లేదు, దీంతోనే తినేయవచ్చు, కలుపుకొని తినేయచ్చు మంచిగా. లేదు అనుకుంటే పచ్చి పులుసు కానీ చారు కానీ చేసుకుంటే ఇంకా అసలు మంచి కాంబినేషన్ అయిపోద్ది రెండింటికి, చాలా బాగుంటుంది. బాగా ముక్క ఉడికిన తర్వాత ఇంకా మళ్ళీ దీంట్లో నేను పట్టాను కదా మసాలా, ఆ మసాలా కాకుండా ఇంకా నార్మల్ మనం ఇంట్లో ఎప్పుడు వేసుకునే మసాలాలు ఉంటాయి కదా, అది కూడా వేయాలి. అది ఏంటనేది చూపిస్తాను. ఇది నార్మల్ మన ఇంట్లో ఉండే మసాలాలు, నార్మల్ మసాలాలు, అది మనం పట్టుకున్న మసాలా అది వేరు, ఇది వేయాలి, రెండు వేయాలి.
ఇది వచ్చేసి గరం మసాలా, లైట్గా మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా, తర్వాత 2 స్పూన్లు కారం. లేదు మీరు కారం తక్కువగా తినే వాళ్ళైతే స్పూన్ వేసుకొని ఇంకొంచెం హాఫ్ స్పూన్ వేసుకోండి. నేను ఎక్కువ తింటాను కాబట్టి నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఆ పట్టిన మసాలే కాకుండా ఈ మసాలాలు కూడా వేయాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మనం కలుపుకోవడానికి గ్రేవీ కూడా వచ్చింది. మనం పట్టుకున్న మసాలా కాకుండా ఈ నార్మల్ మసాలాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ముక్క అనేది మంచిగా ఉప్పు పట్టాలి. ఉప్పు పట్టేసి మంచి మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. అప్పుడు వరకు మూత పెడుతూ తీస్తూ మంచిగా ముక్క అనేది ఉడికించుకోండి. ముక్క మంచిగా ఉడికింది. మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ముక్క మంచిగా ఉడికింది చూడండి. ఒక ముక్క తీసి చూపిస్తాను. ఇదిగో చూసారా, వైట్గా కనబడుతుందా? మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకొని ఒక 10 నిమిషాలు అటు ఇటు కలుపుకొని మసాలా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత దింపేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది దగ్గరుండి చేసుకుంటే, కానీ అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మసాలాలు వేసేసుకుందాం. ఇందా చూపించాను కదా మసాలా, ఇది మొత్తం వేసేస్తున్నాను. సో నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి నేను మొత్తం మొత్తం వేసాను. తర్వాత మీకు ఇందాక ఈ మసాలా చూపించాను కదా, ఈ మసాలా పట్టిన మసాలా చూపించాను కదా, అదే మన ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఉప్పు, ఈ మసాలా కూడా మొత్తం వేసేసుకోండి. పట్టిన మసాలా అంతా వేసేయండి, ఎందుకంటే ఇదే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా అంతా వేసేసి ఈ అంతా ఒక్కసారి నేను మంచిగా కలిపి చూపిస్తాను. మొత్తం వేసేసాను మసాలా. వేసిన తర్వాత బాగా కింద నుంచి పై దాకా బాగా కలపండి, అడుగు అనేది పట్టొద్దు. చూసారా మంచిగా ఎంత బాగుందో, రెడ్గా మంచి వాసన వస్తుంది. నాకైతే ఆకలేస్తుంది, తినేస్తాను ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే బాగా కలుపుకోండి కింద నుంచి బాగా, మీడియం ఫ్లేమ్లో పెట్టి, అవసరమైతే సిమ్లో పెట్టేసుకోండి, దగ్గరే ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఆ మసాలా మంచి ఈ స్మెల్ అంతా, అంటే పచ్చి వాసన వచ్చింది కదా, ఆ పచ్చి వాసన అంతా పోతుంది, మంచి స్మెల్ వస్తుంది చూడండి. అంతే, మంచి కింద నుంచి పైదా కలుపుకోండి, అడుగు అనేది పట్టనివ్వద్దు, అప్పుడే బాగుంటుంది. నాన్ స్టిక్లో అయితే ఇంకా బాగుండు, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉండిద్ది కదా మనకి. ఇందులో అంటే ఆ మాత్రం పట్టిద్ది, అందుకే సిమ్లో పెట్టి ఇప్పుడు మనం మసాలాలు ఎప్పుడు వేస్తామో అప్పటి నుంచి అస్సలు పక్కకి వదిలేసి మాత్రం వెళ్ళొద్దు, అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టి మారితే టేస్ట్ ఉండదు. అందుకని చెప్పి దగ్గరుండి మంచిగా మసాలాలు పచ్చి వాసన అనేది అంతా పోయి మంచి ఫ్రై చేసిన స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని లైట్గా కొత్తిమీర వేసుకొని దింపేసేయండి, అంతే.
చూసారా, ముక్క మంచి మసాలా పట్టేసి మంచిగా ఉడికింది కదా, ఇంతే. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మొత్తానికైతే అయిపోయింది. నాకైతే చాలా ఆకలేస్తుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎందుకంటే ఫ్రై చేసుకుని అన్నీ చేసుకున్నప్పటికీ చాలా లేట్ అయింది. నేనైతే ఫస్ట్ తినేయాలి, నాకు చాలా ఆకలేస్తుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇలా దగ్గరికి అయిపోద్ది. గ్రేవీ కూడా ఉంది చూసారా, ఈ గ్రేవీతో కలుపుకొని తినవచ్చు. లేదు అనుకుంటే మీరు పచ్చి పులుసు కానీ లేదంటే సాంబార్ కానీ ఏదైనా చేసుకొని ఇది నంచుకొని కూడా తింటాం కదా, అలా నంచుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నేను చెప్పే రెసిపీస్ అన్నీ చాలా సింపుల్ రెసిపీస్, ఏదో మనం వంటల ప్రోగ్రాంలా కాదు, ఎందుకంటే మనకు అంత పెద్ద వంటలు ఏం రావు. సింపుల్గా ఏదో నేను వండుకునేది జస్ట్ అట్లా చూపిస్తున్నాను అంతే. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే నా వంటలు అంటే చాలా ఇష్టం, మా ఆయనకు కూడా చాలా ఇష్టం. నేను ఎక్కువ మా ఆయన కోసమే వంట చేస్తాను. ఇవాళ మాత్రం నా కోసం వంట చేసుకున్నాను. మొన్న కూడా మా ఆయన ఎప్పుడు నా కోసమే నా కోసమే అంటావేంటి అని అన్నారు. ఆయన ఎంత అన్నా నేను ఆయన కోసమే వండుతాను, ఎందుకంటే ఆయన వంటలంటే నచ్చిద్ది, తింటారు బాగా. అందుకోసమే నేను ఆయన కోసమే వంట చేస్తాను. నాకు వంట చేయడం అంటే ఇష్టం, ఆయనకి వంట చేయడం అనేది నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఆయన కోసమే వంట చేస్తాను. నేను ఆయన ఏదో చెప్పారు కదా అని చెప్పి కాదు, నాకైతే ఆయన కోసం వండడం అంటేనే ఇష్టం. అందుకని బాగా టేస్ట్ కూడా ఎక్కువ వచ్చింది అనుకుంటా. ఆయన కోసం, మా ఆయన కోసం వంట చేస్తున్నా, మా ఆయన కోసం వంట చేస్తున్నా అంటున్నా, అందుకనే టేస్ట్ వచ్చింది అనుకుంటా. ఏమో తెలీదు, ఊరికే చెప్పా. నాకైతే ఇవాళ అయితే నాకు కోసం నేను చేసుకున్నాను, చాలా బాగుంటుంది. సో వాటర్ వేయలేదు అసలు, ముక్క ఎంత బాగా ఉడికిందో దగ్గర చూపిస్తాను. అసలు వాటర్ వేయలేదు, అయినా అంత బాగా ఉడికింది కదా. ఇంకా సిమ్లో పెట్టుకొని మనం దగ్గరుండి కలుపుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నాకు ఆకలి వేస్తుంది, నేను అన్నం తినాలి. బాయ్, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ అలాంటి మంచి మంచి వీడియోస్తో కలుద్దాము. నేనేం చేస్తున్నాను, నేను హెయిర్ కేర్ చేద్దాం అనుకుంటున్నాను, హెయిర్ ఆయిల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సింపుల్ వేలో ఒకటి, ఫుల్ లాంగ్ హెయిర్ ఆయిల్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. కుదిరితే ఖచ్చితంగా చేస్తాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను మంచి వీడియోస్ చేయగలను.
నేనైతే తినేస్తాను, కొత్త కూడా తినేసేలా ఉన్నాను లేకపోతే. బాయ్. ఇంతవరకు చూసారంటే నా వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Bye, మళ్ళీ కలుద్దాం.